Bus ప్రమాదంలో గాయపడ్డ వారికి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఘటన తర్వాత ఆసుపత్రికి వచ్చిన పదకొండు మంది బాధితుల్లో ప్రస్తుతం నలుగురికి ట్రీట్మెంట్ అందుతోంది. స్వల్ప గాయాలతో బయటపడ్డ వారు ప్రాథమిక చికిత్స అనంతరం వారి వారి స్వస్థలాలకు బయలుదేరారు. బస్సులో నుంచి దూకడంతో ప్రయాణికుల కాళ్లు, తలకి తీవ్రంగా గాయాలైనట్టు తెలుస్తోంది. ప్రమాద సమయంలో ఏం జరిగింది, ఎలా బయటపడ్డామనే విషయాన్ని కొంతమంది TV9 కి వివరించారు ప్రయాణికులు.
యాక్సిడెంట్ కర్నూలు నుంచి టెన్ టెన్ కిలోమీటర్స్ ఫార్ అవేలో జరిగింది. ఎలా జరిగింది అంటే నాకు ప్రాపర్గా తెలియదు, కానీ బైక్ వచ్చింది. ఆ బైక్ వాడు అడ్డు వచ్చిండో వీడు గుద్దిండో తెలియదు, కానీ ఒక పర్సన్ అయితే బార్కెట్ అవతల పడి ఉన్నాడు, అతని డెడ్ బాడీ. ఆ బండి అనేది బస్ కిందికి వెళ్ళింది. బస్ కిందికి వెళ్ళి ఇట్లా వాడు లాక్కుంటూ వెళ్ళిపోయిండు, గీరుకొని ఇట్లా మొత్తం ఫ్లేమ్స్ వచ్చినాయి అన్నట్టు. ఫ్లేమ్స్ వచ్చినాయి, బండి ఆపేసిండు డ్రైవర్. అది డోర్ తీసేసి వెళ్ళిపోయిండు, ఇక పారిపోయిండు. సో లోపల లోపల మేము లాక్ అయి ఉన్నాం. ఇక అందరూ రెస్పాండ్ అయ్యి కొందరు విండో పగ పగలగొట్టి, కొందరు ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టి ఇక దిగేసిర్రు. ఇక నేను కూడా అట్లనే దిగేసిన. మేము దిగిన వన్ మినిట్కే అది బ్లాస్ట్ జరగడం జరిగింది. మొత్తం సఫోకేషన్ జరిగింది. ఇప్పుడు మేము డోరు విరగొట్టే ముందే మొత్తం అది స్మోక్ రావడం జరిగింది. ఏసీ బస్ కదా, సో ఇబ్బంది అయింది అన్నట్టు. సో క్విక్గా రెస్పాండ్ అయ్యారు మిగతా ప్యాసింజర్స్ కూడా. సో అది విరగొట్టి మేము బయటకు వచ్చేసినాం. ఇక అది చూస్తుండగానే తగలబడిపోయింది.
ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది. మూడు, మూడున్నర ఆ టైంలో బస్సులోకి మంటలొచ్చాయి. ఎలా వచ్చాయి ఏంటనేది నాకు ఐడియా లేదు. వితిన్ సెకండ్స్‌లో స్ప్రెడ్ అయిపోయినాయి. మేము బ్యాక్ డోర్ బ్యాక్ విండో పగలగొట్టుకొని దాంట్లో నుంచి దూకి బయటపడ్డాం. అందరూ నిద్రలో ఉన్నారు గదండీ! ట్రై ట్రై చేసిన వరకు రాగలిగారు. మిగతా వాళ్ళు ఆ స్మోక్‌లో పాపం ఎంత హెవీ స్మోక్ వచ్చిందంటే ఎదురెదురుగున్న మనుషులు గూడా కనిపించలేదు. ఛాన్స్ ఉన్న వాళ్ళు బయటకొచ్చారు. ఛాన్స్ రాలేని వాళ్ళు ఉండిపోయినారు. ఉండే ఒకటే కదా ఎమర్జెన్సీ ఎగ్జిస్ట్. దాన్ని ట్రై చేసాం, అది స్ట్రక్ అయిపోయింది. అందుకని బ్యాక్ విండో పగలగొట్టి వచ్చేసాం. మిగతా వాళ్ళు మేబీ నిద్రలో ఉన్నారు. వాళ్ళకి కనిపించలేదో తెలీదు కానీ రాలేకపోయారు. మేము లేసి మేలుకునేటప్పటికే హాఫ్ ఆఫ్ the బస్‌కి మంటలొచ్చేసాయి. సో, ఫ్రంట్ సైడ్ అంతా మంటలొస్తున్నాయి. ఇంకా మేము ముందుకు నడుచుకొచ్చుకునేటప్పటికి ఫుల్ స్మోక్ వచ్చేసింది అంతే. వితిన్ ఫైవ్ మినిట్స్ అంతే. మేము దూకిన ఒక ఐదు నిమిషాల కల్లా మ హ్మ్. బాగా మంటలొచ్చేసాయి.
ప్రమాదం ముందు యాక్సిడెంట్ జరిగింది. బైక్ కింద ఇంకో బస్కి యాక్సిడెంట్ అయింది. మరి అక్కడ ఏమైంది అనేది నాకు క్లారిటీ లేదు. అది అయిపోయాక ఇంకా మేము బస్సులో నుంచి దూకడం స్టార్ట్ చేసాము. లైక్ డోర్స్ అవన్నీ పగలు కొట్టుకొని, నేను ఒక డోర్ పగలు కొట్టాను, ఇంకో ఆయన ఇంకో డోర్ పగలు కొట్టారు. అలా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు అయితే మేమైతే బయటకి రాగలిగాము. దాని తర్వాత మేము బయటకు వచ్చేసరికి మేము లోపలికి వెళ్ళలేని సిచ్యువేషన్. ఇంకా మేము ఏం చేయలేకపోయాము. మాకు కూడా ఫ్రాక్చర్స్ అవి అయినాయి. ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ ఫీట్ హైట్ నుంచి చెప్పులు లేకుండా ఏం లేకుండా డైరెక్ట్ రోడ్డు మీద దూకి పడిపోయేసరికి ఫ్రాక్చర్స్ అయినాయి.
సో ఇప్పుడు మేము ఇక్కడ కూర్చొని ఇంకా ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం. యాక్సిడెంట్ జరిగిన వెంటనే కింద మంట రావడం స్టార్ట్ అయిందని చెప్పి కొంతమంది అంటున్నారు. మాకు కానీ డ్రైవర్ కానీ కండక్టర్ కానీ మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. డోర్ ప్యాసింజర్కి ఇంకా డ్రైవర్ మధ్యలో ఒక డోర్ ఉంటుంది, అది కూడా ఓపెన్ చేయలేదు. ఇన్ కేస్ అది ఓపెన్ ఓపెన్ అయ్యి ఉంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉండేది, ఇంత ప్రాణ నష్టం అయితే జరిగేది కాదు. అది ఇంకోటి వచ్చేసి ఏసీ బస్ కాబట్టి మొత్తం క్లోజ్డ్ ఉంటుంది. సో విండోస్ పగలగొట్టడం కూడా అంత ఈజీ కాదు, అది ఎవరి వల్ల కూడా అంత ఈజీగా కాదు. నేను ఇంకో ఆయన ఇంకో త్రీ మెంబర్స్ కలిపి ఒక విండో పగలు కొట్టాము, ఇంకా ఇద్దరు కలిసి ఇంకో విండో పగలు కొట్టారు. అలా మొత్తం కలిపి ఒక పదిహేను మంది వరకు అయితే బయటకు వచ్చాము. పదిహేను మంది నుంచి మేము బయటకు వచ్చాక ఒక ఐదు పది నిమిషాలకి మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. ఇక్కడ తప్పంతా డ్రైవర్దే అని చెప్పచ్చు, ఎందుకంటే ఇన్ కేస్ డ్రైవర్ తప్పు చేయకపోయి ఉంటే ఆయన పారిపోయేటోడైతే కాదు. డోర్ ఓపెన్ చేసి కనీసం ఏదో ఒకటి అయితే చేసేటోడు. ఇక్కడ రాష్ట్రాన్ని అనడానికి ఎవరిని అనడానికి లేదు, తప్పు ఎందుకు బస్సు నడిపింది ఆయననే, మొత్తం ఆయన చేతిలోనే ఉంటుంది. ఇంకా ఆయన మరి ఏమనుకుని చేశాడో కూడా తెలియదు, అది బై మిస్టేక్లో అయ్యిందో మరి ఎలా అయిందో అనేది కూడా మనం చెప్పలేము.